అందరికీ నమస్కారం. నేను మీ పొందుగల చైతన్య. ఈ మధ్యకాలంలో చాలామంది ఈ యొక్క బ్యాంకులు సంబంధించి చాలామంది ఎవరో కాల్ చేస్తున్నారు, మేము లోన్ తీసుకున్నాం, ఎవరు మద్రాస్ హైకోర్టు నుంచి చెన్నై హైకోర్టు నుంచి ఫోన్లు చేస్తూ ఉన్నారు, మమ్మల్ని బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు అని ఫోన్ చేస్తూ ఉన్నారు. ఏదో మా పక్కన అందరి నెంబర్లు కూడా వాళ్ళు కలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేస్తున్నారు, పచ్చి బూతులు తిడతా ఉన్నారు. మా సంబంధించిన ఫోన్ డేటా కూడా చోరీ చేసి మా సంబంధించిన పర్సనల్ మెసేజ్ కూడా వాళ్ళు ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. మా యొక్క ఫొటోస్ అలాగే మమ్మల్ని చాలా అసభ్యంగా మాట్లాడుతూ పెడతా ఉన్నారని చెప్తా ఉన్నాం. ఎవరైతే ఈ వీడియో వింటున్నారో వారికి ఈ వీడియో ముఖంగా ఒకటే తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే బ్యాంకులో లోన్లు తీసుకుంటారో ఆ బ్యాంకులో ఖచ్చితంగా సమయానికి కడితే మీ సిబిల్ స్కోరే బాగుంటుంది. మీరు యొక్క ఆర్థిక సంబంధించిన లావాదేవీల్లో మీరు చక్కటి పరిణతి చెందుతారు. అలా కాని క్రమంలో మీరు లోను కట్టలేని ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు సంబంధిత ఏదైతే మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారో ఆ మేనేజర్ గారికి ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వండి, కొంత టైం మాకు కావాలి, మీ ఆర్థిక పరిస్థితి బాగలేదని. వారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మీకు సంబంధించి కొంత టైం ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా ఏదైతే బ్యాంకులు నుంచి మీరు లోను కట్టలేని క్రమంలో, మీరు ఇబ్బందులు ఉన్న క్రమంలో మద్రాసు హైకోర్టు నుంచి, అలా చెన్నై హైకోర్టు నుంచి, అలాగే పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులు వచ్చేస్తున్నారు అని, అలాగే మీ యొక్క డేటా చౌర్యం చేస్తారు, అది చట్టరీత్యా నేరం. ఎవరైతే ఇలా మిమ్మల్ని బెదిరింపులు గురి చేస్తున్నారో దానికి సంబంధిత విషయంపై ఏదైతే మీరు లోన్ తీసుకున్నారో బ్యాంక్ మేనేజర్ గారు రిప్రజెంటేషన్ ఇస్తూ ఇలా మమ్మల్ని బెదిరింపు గురి చేస్తున్నారని ఒక లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వండి. అప్పుడు కూడా వారు పట్టించుకోకుండా ఇలాంటి కంటిన్యూస్ కాల్స్ వస్తూ ఉంటే సంబంధిత బ్యాంక్ మేనేజర్ని బాధ్యుని చేస్తూ ఆ సంబంధిత బ్రాంచ్ మీద మీరు సంబంధిత లోకల్ పోలీస్ స్టేషన్, మీకు సంబంధిత పోలీస్ స్టేషన్లో వారి మీద ఖచ్చితంగా కంప్లైంట్ చేయవచ్చు. ఏ బ్యాంకులు కూడా ఎక్కడి నుంచి మీకు బెదిరింపులు పాల్పడవు. మీకు ఖచ్చితంగా వాళ్ళు ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు మీ ఇంటికి రావచ్చు, మిమ్మల్ని లోను కావాలని అడగవచ్చు. ఆ తర్వాత మిమ్మల్ని కలవడానికి లేదు. కానీ బ్యాంక్ వారు మీరు లోన్ కట్టలేని క్రమంలో బ్యాంకు నుంచి మీకు లీగల్ నోటీస్ ఒకటి పంపిస్తారు. ఆ తర్వాత కూడా మీరు రెస్పాండ్ అవ్వని క్రమంలో చట్టపరంగా మీ మీద కోర్టులో దావా వేసి మీ మీద చట్ట చర్యలు తీసుకుంటారు. అంతేగాని ఎవరు మీ ఫోన్లు డేటా చౌరీ చేయరు. ఏ బ్యాంకు వాడు కూడా మీ యొక్క డేటా చౌరీ మిమ్మల్ని బూతులు తిట్టడు. అలా చేసిన క్రమంలో మీరు ఖచ్చితంగా మీరు ఎటువంటి అధైర్యపడవద్దు. ఎవరు కూడా మీ మీద ఎటువంటి ఇది తీసుకోరు. అలాంటి హక్కు ఎవరికి లేదు కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు. మీకేమైనా ఈ విషయంలో అనుమానం ఉన్న క్రమంలో ఖచ్చితంగా మేము మీకు సహాయంగా ఉంటాం. అధైర్యపడవద్దు. Thank you very much.